ఏకాదశి రుద్రుల్లో ఇంత ముద్దుగా అందంగా ఉండే చిన్న శివలింగం ఇదే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
ఆ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ.
హర హర శివ శివ.
ఆ గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే,
గంగా జలము తెచ్చి నీకు అభిషేకము చేతునంటే,
మరి గంగ జలమున సేప కప్పల ఎంగిలంటున్నావు శంభో.
హర హర శివ శివ హర హర శివ శివ.
ఆహా ఆ సాంబ శివ నీదు మహిమ ఎన్నటికీ తెలియదాయే.
హర హర శివ శివ.
ఆ ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతునంటే.
ఆవు పాలు తెచ్చి నీకు అర్పితము చేతునంటే.
విశ్వామిత్రుడు మేనక కొన్ని సంవత్సరాలు కలిసి సహజీవనం చేశారు. చేసిన తర్వాత ఆమె గర్భవతి అయింది. పిల్ల ఆడపిల్ల పుట్టింది. పుట్టిన తర్వాత తీసుకొచ్చి విశ్వామిత్రుడు కాళ్ళ దగ్గర పెట్టింది. అప్పుడు విశ్వామిత్రుడు జ్ఞానోదయం అయింది. ఇప్పటి వరకు నీతో గడిపి సుఖపడింది అది కాదు నేను భ్రష్టత్వం. ఇప్పుడు ఈ పిల్ల బాధ్యత నాకు వదిలేవు. ఈ పిల్లల్ని పెంచి తపస్సు మానేసి ఈ పిల్లకి మళ్ళీ సరైన వరుణ్ణి వెతికి తీసుకొచ్చి పెళ్లి చేసేంత వరకు నాకు ఈ లంపటాన్ని అంటగడుతున్నావు నువ్వు. ఎంత మోసపోయాను నేను. నువ్వు నన్ను ఇలా చేశావు గనక ఉన్నతమైనటువంటి దేవలోకంలోంచి దిగి వచ్చి మానవకాంతగా నన్ను భ్రమలో పెట్టావు నువ్వు. నువ్వు మానవకాంతగానే ఉండిపో, నీ శక్తులన్నీ కూడా నశించిపోతాయి, నువ్వు మళ్ళీ తిరిగి దేవలోకానికి వెళ్ళవని శాపం పెట్టాడు. అప్పుడు మేనక ఒక ప్రశ్న వేసింది. మహాత్మా, నేను రాజు దగ్గర పనిచేసేటువంటి దాన్ని, ఇంద్రుడు నా రాజు, రాజు ఆజ్ఞ నీ తపస్సును చెడగొట్టడానికి వెళ్ళి అక్కడ ఆడి పాడి మునిని రంజించు అన్నాడు. అంతేగాని నీతో సహజీవనం చేయమల్లా. నేను ఇక్కడ ఆడి పాడితే వచ్చి నా చేయి పట్టుకుంది నువ్వా నేనా? నేను వచ్చి నీ చేయి పట్టుకున్నానా? నువ్వు వచ్చి నా చేయి పట్టుకున్నావా? నువ్వు ఋషివి, మేమేదన్నా తప్పు చేస్తే దిద్దవలసిన వాడివి. నువ్వు నాతో కలిసి తప్పు చేసి నేను నీతో కలిసి చేసిందంతా కూడా నా రాజ ఆజ్ఞ ప్రకారం చేశా, నా ఉద్యోగ ధర్మం నీతో కలిసి చేసిందంతా, నువ్వు నీ తపోధర్మాన్ని నువ్వు వదిలేసావు. పైగా నువ్వు నన్ను శపిస్తున్నావు. నువ్వు నేను గర్భవతిని చేసి నన్ను పిల్ల పుట్టిన తర్వాత నీకు నాకు నన్ను శపిస్తున్నావు నువ్వు నా తప్పులాగా. ఆలోచించు, నువ్వు నాకు ఈ శాపాన్ని విముక్తి చేయండి. ఏమల్లా ఈ శాప విముక్తి చేయి చాలు అని.
అప్పుడు ఋషి అయినటువంటి విశ్వామిత్రుడు ఆలోచించాడు. జ్ఞాని అయిన వాడు ఆలోచిస్తాడు, ఆత్మవిమర్శ చేసుకున్నాడు. తప్పు నాది, నేను ఋషిని, చెలించకుండా దేనికి తపస్సు చేయవలసిన బాధ్యత నాది. నేను తపస్సు నుంచి నేను భ్రష్టం అయ్యి ఆ అమ్మాయిని అనవసరంగా శపించానని సర్వ పాపహరం సర్వ శాపహరం శివలింగ ప్రతిష్ట, ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేస్తాను, నీకు సకల శక్తులు వస్తాయని కౌశికీ నది ఈ పక్కనే ఉన్నది కదా, అంటే ఆ విశ్వామిత్రుడి సోదరిగా భావిస్తారు. ఆ నదీ తీరం దగ్గరకు వచ్చి ఆ కౌశికీ నదికి పశ్చిమ ప్రదేశంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే మేనకకి సరక శక్తులు మళ్ళీ వచ్చాయి, దివ్య శక్తులు. నమస్కరించి కృతజ్ఞతతో విశ్వామిత్రుడికి ఆవిడ దేవలోకానికి వెళ్ళిపోయింది. ఈ కథ ఎంత గొప్పదంటే మానవుల్లో ఎవరన్నా సరే స్త్రీ పురుషులు తప్పు చేస్తారు. వాళ్ళ తప్పులు సరిదిద్దటం కోసమే సకల పురాణాలు కూడా, సకల పురాణాల్లో ఉన్న కథలు మనం రకరకాలుగా చేసే తప్పుల్ని సరిదిద్దుకోవటానికి, మనం మహోన్నతుడిగా జీవించడానికే. అలా స్త్రీ పురుషుల మధ్యన జరిగినటువంటి ఒక తప్పుని దాంట్లో నీ మూలంగా నీ మూలంగాని ఒకళ్ళొకళ్ళు దూషించుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళు కూడా ఇవాళ అగ్నిసాక్షిగా మంగళసూత్ర ధారణ చేసుకున్నటువంటి వాళ్ళు కూడా నీ మూలంగానే ఇదంతా, నీ మూలంగానే ఇదంతా అంటున్నారు. కానీ ఎవరి మూలంగా అనేది ఇద్దరు ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని ఎదుటివారి వల్ల తాము కలిసి చేసినా సరే ఈ తప్పుని ఈ తప్పుని ఇద్దరూ పరిష్కరించుకుని ఎవరూ చిక్కుల్లో పడకుండా చేసుకోవాలి. అది జ్ఞానము అనేటువంటిది ఇక్కడ విశ్వామిత్ర మహర్షి మనందరికీ తెలియజేస్తున్నాడు. తప్పు చేయటం కాదు, దాన్ని సరిదిద్దుకోవటం. మనం సరిదిద్దుకుని మనం బాగుపడటమే కాదు, మనం ఎవరికి నష్టం కలిగించామో మనం తప్పు చేసి వాళ్ళకి కూడా న్యాయం చేయాలి, వాళ్ళ మీద నిందలు వేయకూడదు అనేటువంటి ఒక సత్య సత్య ప్రమాణంతో కూడుకున్నటువంటి హృదయంతో ఆలోచించిన ఆ మహర్షి మనందరికీ కూడా ఆదర్శం. ఆ మేనక అద్భుతమైనటువంటి శివలింగ ప్రతిష్ఠ చేసింది. ఈ ఏకాదశి రుద్రుల్లో ఇంత ముద్దుగా అందంగా ఉండే చిన్న శివలింగం ఇదే. చాలా చక్కగా ఉంటుంది. అంటే మేనక ప్రతిష్ఠించిందంటే మన మేనక ఇంత పెద్ద శివలింగం మోయలేదు కదా, చాలా చక్కగా సంక్రాంతి బొమ్మల్లో పెద్ద శివలింగం పెట్టినట్టుగా పెట్టుకోవచ్చు, అంత చక్కగా ఉన్నది. ఇది మన అందరి అదృష్టం. ఇటువంటి కథ ప్రపంచం అంతా తెలియాలి. ఇవాళ ఇవాళంతా సహజీవనము, మూడు నాలుగేళ్లు ఐదేళ్లు ఉండటం, విడిపోవటము, ఒకళ్ళొకళ్ళు నిందించుకోవటము, ఇదే జరుగుతున్నది. కానీ అవాళ్ళ ఆ పని విశ్వామిత్రుడు లాంటి ఋషి కూడా చేశాడు, చేసి తప్పు తెలుసుకున్నాడు. అందుకనే మనకి ఈ కథని ఆయనే అందించాడు, ఎవరో కాదు. నా కథ వినండి, నాలా ఉండండి అని చెబుతున్నాడు. మళ్ళీ తప్పు చేయలేదు ఆయన. తన వల్ల నష్టపోయినటువంటి మేనకని కూడా ఆయన తన శాపం నుండి విముక్తురాలని చేశాడు. కనుక మన అందరం కూడా సకల మానవులకి ఈ కథను అందించాలి. ఏ మతమైనా ఏ ప్రాంతమైనా స్త్రీ పురుషుల మధ్యన జరిగే పరస్పర ఆకర్షణల్లో కలిగేటువంటి ఈ రకమైనటువంటి సంక్షోభము, తీవ్రమైనటువంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందించబడటము, దీన్ని మనం ఇవాళ ఈ ఈ ప్రపంచానికి ఇటువంటి ఒక కథ ఉన్నది, ఇటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో ఆత్మవిమర్శ చేసుకున్న ఋషి ఉన్నాడు, ఆ ఋషి వైపుకి మనం చూసి ఆ ఋషి స్థాయికి మనం ఎదగాలి అని చెప్పేటువంటి ఈ కథని అందరికీ, మన స్నేహితులకి, బంధువులకి అందరికీ చెప్పి, ఈ కథ మన ఒక్కొక్కరి వల్ల వంద మంది వచ్చి ఈ క్షేత్రాన్ని చూసేటట్టుగా చేయాలి మనం. మన బాధ్యత ఇది, ప్రభుత్వం బాధ్యత మాత్రం కాదు, మన బాధ్యత. కనుక ఈ మేనకేశ్వరం అనేటువంటిది పరమ పవిత్రమైనటువంటిది. ఇవాళ స్త్రీ పురుష సమాజానికి, మానవ మానవుల్లో స్త్రీ పురుష సమాజానికి, యావత్ ప్రపంచానికి కూడా ఆదర్శము, ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వగలిగింది మీ మేనకేశ్వరం. ఈ ఊళ్ళో పుట్టి ఈ ఊళ్ళో ఉంటున్న మీరందరూ కూడా అదృష్టవంతులు. ఒక మంచి విషయం తెలియటం కూడా మన అదృష్టం. ఒక మంచి విషయం తెలియటం మీ దగ్గర వెయ్యి కోట్లు ఉన్న దానికంటే కూడా ఎక్కువ. వెయ్యి కోట్లుగా ఉండి వెయ్యి కోట్ల రూపాయల చేతిలో ఉండి వెధవాయిల్లాగా బతకటం కన్నా ఏ రోజుకు ఆ రోజు కూలీ చేసి డబ్బులు తెచ్చుకుని ఇట్లాంటి అద్భుతమైనటువంటి జ్ఞానం కలిగించేటువంటి కథలు, మనుషులు, మహ మహిమాన్వితులు ఉన్నటువంటి ప్రదేశంలో బతుకుతూ హాయిగా, సంతృప్తిగా, ప్రశాంతంగా మనం మన జీవితం వెళ్ళిపోవటం అనేది చాలా గొప్ప అదృష్టం. దాన్నే సుకృతం అంటారు, దాన్నే పుణ్యం అంటారు. అటువంటి అద్భుతమైనటువంటి పుణ్యం చేసుకున్నటువంటి వారు మీరందరూ కూడా ఈ ఈ క్షేత్రాన్ని కాపాడుకుందాం. ఈ క్షేత్రంలో నాకు తెలిసి ఆ చుట్టూ ఉండేటువంటి ఆ వార ఒక గజం, సర్పంచ్ గారు మిమ్మల్ని మీకు చెబుతున్నా, సూచన చేస్తున్నా, ఎర్ర గులాబీ పూలు పూయించాలండి, తెల్ల గులాబీ పూలు పూయించాలి, పసుపు గులాబీ పూలు పూయించాలి, కనకాంబరాలు, నందివర్ధనాలు, బంతి పూలు, ఏ ఏ సమయంలో ఏ పూలు పూస్తాయో ఆ కాలంలో అవన్నీ చక్కగా పూస్తూ ఉండాలి. మేనక ఉన్నది, విశ్వామిత్రుడు ఉన్నాడు. ఏ ఇక్కడ ఒక చక్కని పందిరేసి మన ఇంటికి సన్నజాజి పందిరేసుకోము మనం వస్తున్నప్పుడే. ఒక పారిజాతపు చెట్టు ఉంటే ఎంత గుమగుమలాడుతూ ఉంటుంది. ఒక పారిజాతపు చెట్టు అక్కడ పెట్టండి, బోల్డంత ప్రదేశం కూడా ఉన్నది ఇక్కడ, చక్కగా మనోహరంగా సుందర. పైగా దీనికి ఏం డబ్బు లేదు పెద్ద, ఓ మీరు వేలు లక్షల కోట్లు ఖర్చు చేయక్కర్లా. ఒక కుండీ మీరు ఎవరన్నా డొనేషన్ ఇవ్వండి అంటే కుండీ ఇస్తారు, మొక్క ఇచ్చేవాడు మొక్క ఇస్తాడు. ఏ మీరు మీరు ఊరెళ్ళాలి, ఒకవేళ ఎవరన్నా ఊరెళ్ళిపోతారు, వాటికి నీళ్లు పోయాలి. మీరేం చేస్తారంటే వచ్చే భక్తురాళ్ళకి ఇక్కడే సరస్వతమ్మ గారికి తెల్ల పూలు మీరు, ఎర్ర పూలు లక్ష్మమ్మ గారికి, ఏ పసుపు పూలు దుర్గమ్మ గారికి పెట్టండి. వాళ్ళు ఊరెళ్ళారనుకోండి ఇంకోళ్ళకి అప్పచెబుతారు. ఇప్పుడు పెట్స్ ఉన్నాయి, ఇప్పుడు కుక్కల్ని పిల్లుల్ని పెంచుకునే వాళ్ళు కూడా ఊరెళ్ళేటప్పుడు పక్క వాళ్ళకి అప్పచెప్పట్లా. కుక్కలు పిల్లుల కన్నా ఎక్కువ తక్కువ ఇవేమన్నా పూల మొక్కలు. కనుక చక్కగా మనం చాలా సుందరీకరించి అందమైనటువంటి పూల చెట్లతో, అట్లాగే చక్కని మారేడు చెట్టు, చక్కని ఉసిరి చెట్టు, బోల్డంత ప్రదేశం ఉన్నది. కొన్ని కొన్ని గుళ్ళల్లో ప్రదేశం కూడా ఉండదు, అదంతా కూడా అలా పడిపోయి చూడండి ఎలా ఉన్నదో.
సార్ మేము కలిపే ఉంది సైట్.
రినోవేషన్ చేసింది.
ఈయన ఈయన అర్థమైంది.
చాలా సంతోషం. మీకు మీకు తప్పకుండా మీకు ఆ ఆ పరమేశ్వరుడు మీ మీకు అన్ని అన్ని రకాల విజయాల్ని మీకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను నేను.
ఆ, అదే.